आज भी तुम कर्म अपना कर रहे, आसमां से हमें शक्ति भर रहे। आज भी तुम कर्म अपना कर रहे, आसमां से हमें शक्ति भर रहे। विश्व सेवक तुम सरीखा कौन है, सर्व संबंधी तेरे सम कौन है। विश्व सेवक तुम सरीखा कौन है, सर्व संबंधी तेरे सम कौन है, सर्व संबंधी तेरे।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం 12వ భాగం. ఈరోజు మనం జనవరి 18, 1982లో స్మృతి దినోత్సవం నాడు అవ్యక్త బాప్దాదా వినిపించిన మహావాక్యాల యొక్క సారాన్ని వింటున్నాము. బాబా ఈరోజు మనల్ని తన యొక్క కంటి రత్నాల రూపంలో వర్ణించారు. పూర్తి మురళి అంతా కూడా ఎక్కువలో ఎక్కువ వతనానికి సంబంధించిన పరిభాషను బాబా ఉపయోగించారు. బాబా ఈ మురళిని నడిపిస్తూ ఎక్కువలో ఎక్కువగా మీరు ఈ విధంగా అనుభవం చేసుకుంటున్నారా అని పిల్లలను ప్రశ్నించారు. కాబట్టి మనం ఈ పూర్తి మురళీ సారాన్ని అవ్యక్త వతనంలో ఉన్నట్లుగా అనుభవం చేస్తూ పూర్తి సైలెన్స్గా ఉంటూ ఏకాగ్రతతో ఈ మురళిని శ్రద్ధగా విందాం. ముఖ్యంగా బాబా ఈ మురళిలో మనల్ని కంటి రత్నాలు అన్నారు, విశ్వానికి జ్యోతులు అని సంబోధించారు.
ఈ జనవరి 18న రోజుని బాబా కిరీట మహోత్సవం అని చెప్పారు. మనం ఈ అవ్యక్తంలో అవ్యక్తం భాగంలో ప్రతిరోజు జనవరి 18న ప్రతి సంవత్సరం బాప్దాదా చెప్పిన మురళీలను వింటూ వస్తున్నాం. బాబా ప్రతి జనవరి 18కి కూడా ఒక విశేషమైన వరదానం ఇస్తూ వచ్చారు. ఈ జనవరి 18న విశేషంగా అంటే 1982లో బాప్దాదా మనందరికీ ఇచ్చిన విశేష వరదానం బాప్ సమాన్ బాబా. బాబా బ్రహ్మా బాబా యొక్క అంతిమ సంకల్పం గురించి ముఖ్యంగా చాలా విశేష రూపంలో ఈ మురళిలో వినిపించారు. మరి పూర్తి సారాన్ని మనం ఇప్పుడు విందాం. ఈ మురళి యొక్క టైటిల్ జనవరి 18 అనగా బాధ్యతా కిరీటం ధారణ మహోత్సవ రోజు. బాబా చెప్తున్నారు, విశ్వానికి వెలుగు అయిన బాప్దాదా తన యొక్క కంటి రత్నాలను కలుసుకునేందుకు వచ్చారు. గారాబమైన బాబా యొక్క కంటి రత్నాలు ఏ విధంగా అయితే శరీరంలో నయనాలు లేకపోతే ప్రపంచమే లేదు, అదేవిధంగా ఆత్మిక వెలుగైన మీరు లేకపోతే విశ్వంలో వెలుగు లేనే లేదు అని బాబా అంటున్నారు. మనందరం ఎవరు? బాప్దాదాకి కంటి రత్నాలము. బాబా ఎలా అయితే విశ్వానికి వెలుగో, బాబా కంటి రత్నాలైన మనం ఆత్మిక వెలుగు. బాబా చెప్తున్నారు, బాప్దాదా యొక్క కంటి వెలుగు అంటే విశ్వానికి జ్యోతులు మీరు అంటున్నారు బాబా. స్మృతి దినోత్సవం అయిన ఈరోజు అమృతవేళ నుండి అందరి యొక్క స్నేహ గీతాలు వతనంలో వినిపిస్తున్నాయి. మనం ముందుగానే చెప్పుకున్నాం, ఈ మురళి అంతా చాలా ఎక్కువలో ఎక్కువ బాబా వతనంలో మనల్ని చూస్తూ చెప్తున్నట్లుగానే ఉంటుంది. మధ్య మధ్యలో బాప్దాదా మీరు ఈ విధంగా అనుభవం చేసుకుంటున్నారా అని అడిగారు. కాబట్టి మనం పూర్తిగా బాబా ఏం చెప్తున్నారో ఆ దృశ్యాలను బుద్ధి నేత్రం ద్వారా చూస్తూ ఈ మురళిని విందాం.
బాబా అంటున్నారు, స్మృతి దినోత్సవం అయిన ఈరోజు అమృతవేళ నుండి అందరి యొక్క స్నేహ గీతాలు వతనంలో వినిపిస్తున్నాయి. అయితే ప్రతి ఒక్కరి గీతం ఒకరికంటే ఒకరిది ప్రియంగా ఉంది అంటున్నారు బాబా. బాబా చెప్తున్నారు, మధురాతి మధురమైన ఆత్మిక సంభాషణలు కూడా చాలా విన్నారు. పిల్లల ప్రేమ యొక్క ముత్యాల మాలలు బాప్దాదా యొక్క కంఠాన్ని అలంకరించాయి. ఏ మాలలు అలంకరిస్తున్నాయి బాబా యొక్క కంఠాన్ని? మనందరి యొక్క ప్రేమ యొక్క ముత్యాల మాలలు. ఇటువంటి ముత్యాల మాలలు కల్పం మొత్తంలో ఇప్పుడే అలంకరిస్తాయి. ప్రత్యక్షంగా భగవంతుడికి మనం అలంకరించే అలౌకిక అలంకరణ 5000 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. బాబా చెప్తున్నారు, అమూల్య స్నేహం యొక్క మాలలు ఇంకెప్పుడూ అలంకరించవు. ఒక్కొక్క ముత్యంలో ఏమేమి దాగి ఉన్నాయో తెలుసా అని బాబా అడుగుతున్నారు. ముత్యాల మాలలు బాప్దాదా కంఠాన్ని అలంకరిస్తున్నాయి అన్నారు కదా, మరి ఆ ముత్యాల మాలలో ఒక్కొక్క ముత్యంలో ఏమి దాగి ఉందో తెలుసా? అనుభవం చేసుకుంటూ ఎవరికి వాళ్ళు చెప్పండి. ఏమేమి ముత్యాల మాలలో ప్రతి ముత్యంలో ఏమేమి దాగి ఉంది? బాబా చెప్తున్నారు, మేరా బాబా, వాహ్ బాబా, ప్రతి ముత్యంలో ఈ మాటలే దాగి ఉన్నాయి. నా బాబా, ఓహో బాబా. ఇలా ఎన్ని మాలలు ఉండి ఉంటాయో చెప్పండి. ఈ మాలలతో బాప్దాదా ఎంతగా అలౌకికంగా అలంకరింపబడి ఉంటారో కదా అని బాబా అంటున్నారు. చూడండి, ఇలా ఎన్ని మాలలు బాప్దాదా యొక్క మెడలో ఉన్నాయో చెప్పలేము. బాబా అంటున్నారు, స్థూలంగా కూడా స్నేహానికి గుర్తుగా మాలలతో అలంకరిస్తారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా స్థూల అలంకరణ చేశారు, అనగా పుష్పాలతో డెకరేషన్ చేశారు. కానీ వతనంలో అమృతవేళ నుండి బాప్దాదాని అలంకరించడం మొదలుపెట్టారు. మరి 18 జనవరి అంటే 2 గంటలకే, అమృతవేళ 2 గంటలకే చార్ధామ్ స్టార్ట్ అయిపోతుంది. అందరం కూడా బాప్దాదాని ఆత్మీయంగా, సూక్ష్మంగా, స్థూలంగా అలంకారాలన్నీ చూస్తూ ఉంటాం. అదేవిధంగా బాబా అంటున్నారు, ఒకదానిపై ఒకటి ఇలా మాలలు బాప్దాదాని సుందరంగా అలంకరించాయి. ఇప్పుడు అందరూ ఆ చిత్రాన్ని చూస్తున్నారు కదా. ఏ చిత్రాన్ని చూస్తున్నారని బాబా అడుగుతున్నారు. వతనంలో అమృతవేళ నుండి బాప్దాదాని అలంకరించడం మొదలుపెట్టారు. వతనంలో అలంకరించబడిన బాప్దాదాని చూస్తున్నారు కదా అంటున్నారు, అడుగుతున్నారు బాబా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని అనుభవం చేసుకోండి. బాబా అంటున్నారు, ఈరోజు విశేషంగా పిల్లలందరి యొక్క కిరీటధారణ మహోత్సవ రోజు. ఈరోజు ఏ రోజు? పిల్లలందరి యొక్క కిరీటధారణ మహోత్సవ రోజు. ఈరోజు ఆదిదేవుడు అయిన బ్రహ్మబాబా స్వయం సాకార బాధ్యతలను, అంటే సాకార రూపం ద్వారా సేవ అనే కిరీటాన్ని నయనాల యొక్క దృష్టి ద్వారా చేతిలో చెయ్యి కలిపి తన యొక్క ప్రియమైన పిల్లలకు అర్పణ చేశారు. బాబా ఎంతగా వర్ణిస్తున్నారో చూడండి ఆ దృశ్యాన్ని. బ్రహ్మబాబా సాకార బాధ్యతలన్నిటినీ కూడా, అంటే సేవ అనే కిరీటాన్ని నయనాల యొక్క దృష్టి ద్వారా చేతిలో చెయ్యి వేసి తన యొక్క పిల్లలకి అర్పణ చేశారు. యజ్ఞ చరిత్రలో మనందరం వింటూ వస్తాం. ప్రతి జనవరి 18కి బ్రహ్మబాబా యొక్క జీవిత చరిత్ర వింటూ వినిపిస్తూ అందులో ఈ దృశ్యాన్ని తప్పకుండా చెప్పుకుంటాం. ఏంటి అంటే బ్రహ్మబాబా ఆఖరి క్షణంలో ప్రకాష్మణి దాదీజీకి చేతిలో చెయ్యి వేసి దృష్టినిస్తూ సాకార రూపం ద్వారా సేవ అనే కిరీటాన్ని దాదీజీకి అప్పగించినట్లు మనం వింటాం. అది అందరికీ గుర్తుంటుంది కదా.
అనగా బాబా అంటున్నారు, ఈరోజు బ్రహ్మబాబా తన సాకార రూపం యొక్క బాధ్యతా కిరీటాన్ని పిల్లలకు ధారణ చేయించే కిరీట మహోత్సవం అంటున్నారు బాబా. ఈరోజు ఏ రోజు? కిరీట మహోత్సవం. అయితే ఆ రోజు పక్కన దాది ప్రకాష్మణి దాదితో అన్నారంట బాబా, ఒకప్పటి ఈరోజు జ్ఞాపకం ఉంది కదా అంటే మరి దాదీజీ చేతిలో చేయి వేసే కదా బ్రహ్మబాబా సాకార సేవా బాధ్యత కిరీటాన్ని దాదీకి అప్పగించారు. కాబట్టి బాబా దాదీతో అడుగుతున్నారు, గుర్తుంది కదా ఈరోజు. అదేవిధంగా బాప్ దాదా పిల్లలందరినీ చూస్తూ విశేషమైన వరదానం ఇస్తున్నారు. ఏంటి అంటే బాప్ సమాన్ భవ, తండ్రి సమానంగా అవ్వండి. బాబా ఈ మురళిలో విశేషంగా ఒక అమూల్య మహావాక్యాన్ని వినిపించారు. బ్రహ్మబాబా యొక్క ఆఖరి మహావాక్యం ఏంటి అంటే అందరూ ఏం చెప్తారు, మూడు మాటల్లో చెప్పారని చెప్తాం కదా, నిరాకారి, నిర్వికారి, నిరహంకారి అని. మరి ఈరోజు బాప్దాదా చెప్తున్నారు, బ్రహ్మబాబా యొక్క అంతిమ సంకల్పం తెలుసా? అంతిమ సంకల్పం యొక్క మాటలు లేదా నయనాల యొక్క భాష విన్నారా? బ్రహ్మబాబా తన యొక్క సంకల్పం ద్వారా, వాచ ద్వారా అయితే విన్నాం మూడు మాటలు. ఇక అంతిమ సంకల్పం యొక్క భాష, అంతిమ సంకల్పం యొక్క మాటలు ఏం చెప్పారో అది మీరు విన్నారా? విన్నారా ఎవరైనా? బాబా చెప్తున్నారు, బ్రహ్మబాబా తన యొక్క అంతిమ సంకల్పం ద్వారా చెప్పిన మాటలు లేదా నయనాల యొక్క భాష ద్వారా సైగ చేసిన మాటలు ఏమిటి అంటే, పిల్లలు సదా బాబాకి సహయోగం అనే విధి ద్వారా వృద్ధి పొందుతూ ఉండండి. బ్రహ్మబాబా యొక్క అంతిమ సంకల్ప భాష ఏంటి? ఓ పిల్లలు, సదా బాబాకి సహయోగం అనే విధి ద్వారా వృద్ధి పొందుతూ ఉండండి. బాబా చెప్తున్నారు, ఈ అంతిమ మాట లేక వరదాని మాట యొక్క ప్రత్యక్ష ఫలాన్నే మీరు ఈరోజు చూస్తున్నారు. ఈరోజు యజ్ఞం యొక్క వృద్ధి చూస్తున్నట్లయితే ఎంత ఆనందం కలుగుతూ ఉంటుంది.
బాబా అంటున్నారు, బ్రహ్మ బాబా యొక్క అంతిమ వరదానానికి సాకార స్వరూపమే మీరందరూ. పిల్లలైన మనందరం బ్రహ్మబాబా యొక్క వరదానానికి సాకార స్వరూపులం. వరదానం అనే బీజం ద్వారా వచ్చిన వెరైటీ ఫలాలు మీరు అంటున్నారు బాబా. ఈరోజు శివబాబా బ్రహ్మబాబాకి తన వరదానం అనే బీజము ద్వారా వచ్చిన సుందర విశాల వృక్షాన్ని చూపిస్తున్నారు. వతనం మళ్ళీ బాబా వతనం యొక్క సమాచారం చెప్తున్నారు. బాబా అంటున్నారు, ఒకే వృక్షానికి రకరకాల ఫలాలు పండించాలని సైన్స్ వారు కూడా ప్రయత్నిస్తున్నారు. కానీ బ్రహ్మ బాబా యొక్క వరదాని వృక్షం సహజ యోగం యొక్క పాలన ద్వారా ఫలం పొందిన వృక్షం చాలా చాలా విచిత్రమైనది మరియు మనస్సుని సంతోషం చేసే వృక్షము. మరి బ్రహ్మబాబా వరదాని వృక్షాన్ని సహజ యోగం యొక్క పాలన ద్వారా ఫలం పొందిన వృక్షాన్ని వతనంలో చూపిస్తున్నారు. అనుభవం చేసుకోవాలన్నమాట మనం. బాబా అంటున్నారు, ఈ వృక్షం ఎలాంటిదంట? మనసుని సంతోషం చేసే వృక్షం. వేరువేరు వృక్షాలు లేవు ఇక్కడ, వృక్షం ఒకటే, ఫలాలు చాలా రకాలు అంటున్నారు బాబా. ఇటువంటి వృక్షాన్ని చూస్తున్నారా అని బాబా అడుగుతున్నారు. మరి యజ్ఞంలో అందరూ రకరకాల వెరైటీ ఆత్మలం కదా, కానీ ఒకే వృక్షం. బాబా అడుగుతున్నారు, ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు ఈ వృక్షంలో చూసుకుంటున్నారా? చూసుకుంటున్నారా? మరి అందరూ ఎవరికి వాళ్ళు విశేషంగా అనుభవం చేసుకోవాలి. బాబా అంటున్నారు, ఈరోజు వతనంలో ఇటువంటి విచిత్ర వృక్షం కూడా ప్రత్యక్షమయ్యింది. ఇటువంటి వృక్షం సత్యుగంలో కూడా ఉండదు. సైన్స్ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, బహుశా దాని యొక్క ఫలితం మీరు ఎంతో కొంత చూస్తారు. ఒకే ఫలంలో 2 లేదా 4 వేర్వేరు వెరైటీ ఫలాల యొక్క రసం అనుభవం చేసుకుంటారు. సైన్స్ వారు శ్రమ చేస్తారు, తినేది మీరు. బాబా అడుగుతున్నారు, ఇప్పటి నుండే తింటున్నారా ఏమిటి?
ఈరోజు ఏ రోజో విన్నారు కదా అని బాబా మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. ఈరోజు ఏ రోజు? బాధ్యత కిరీటధారణ మహోత్సవ రోజు. కిరీట మహోత్సవం అని బాబా చెప్పారు కదా. మళ్ళీ బాబా చెప్తున్నారు, ఆదిలో ఎలా అయితే బ్రహ్మ బాబా స్థూలధనాన్ని అంతటినీ పిల్లల కొరకు అర్పణ చేశారో అదేవిధంగా అర్పణ చేసిన అలౌకిక సంపత్తిని పిల్లలకు అర్పణ చేశారు. అర్థమవుతుందా బాబా చెప్పిన మహావాక్యం? యజ్ఞ ప్రారంభంలో బ్రహ్మబాబా తన స్థూల ధనాన్ని, ఆస్తిపాస్తుల్ని, యంత్రాలను, ఇంకేది ఉంటే అది మొత్తం అంతటినీ కలిపి ట్రస్ట్ ఏర్పాటు చేసి అర్పణ చేశారు. విల్ రాశారు, విల్ చేశారు. ఓం మండలి అని ప్రారంభమైందని యజ్ఞ చరిత్ర ఉంటుంది కదా. ఎలా అయితే అలా స్థూలధనాన్ని అర్పణ చేశారో అలాగే ఈ జనవరి 18 రోజు అంటే అలౌకిక సంపదని కూడా పిల్లలకి అర్పణ చేసేసారు. ఏదైతే బాబా అలౌకిక సంపదను సంపాదించుకున్నారో మొత్తం దాన్ని యజ్ఞ కార్య వ్యవహారాల నిమిత్తం యజ్ఞాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం కోసం, వృద్ధి చేయడం కోసం బ్రహ్మబాబా పిల్లలందరికీ కూడా అర్పణ చేసిన రోజు. ఈ విధంగా అర్పణ చేసిన అలౌకిక సంపద ఆధారంగానే కార్యంలో ముందుకు వెళ్ళే will power మీకు ప్రత్యక్ష ఫలంగా లభిస్తుంది. చూసారా, ఈనాడు మనం ఈ సేవా మార్గంలో ఈ యజ్ఞ కార్య వ్యవహారాల కోసం ముందుకు వెళ్తున్నామంటే దానికి కారణం బ్రహ్మబాబా అర్పణ చేసిన అలౌకిక సంపద. బాబా అంటున్నారు, ఈరోజు పిల్లలను నిమిత్తం చేసి విల్ పవర్ను విల్ చేశారు. ఎలా అయితే యజ్ఞ ప్రారంభంలో స్థూలంగా బ్రహ్మబాబా మొత్తం అంతా కూడా అర్పణ చేశారో, అలాగే జనవరి 18, 1969న మొత్తం అలౌకిక సంపదను కూడా విల్ చేశారంట మనందరికీ. ఈరోజు విశేషంగా బాబా సమానంగా వరదానిగా అయ్యే రోజు. బాబా ఎలా అయితే వరదాతో మనం కూడా బాబా సమానంగా అయ్యి వరదానాలు ఇచ్చే రోజు. స్నేహం మరియు శక్తి కంబైన్డ్ వరదానం యొక్క రోజు. ఈ రెండిటిని ప్రాక్టికల్గా అనుభవం చేసుకుంటున్నారు కదా అని బాబా అడుగుతున్నారు.
ఏమడుగుతున్నారు బాబా? ఈరోజు విశేషంగా బాబా సమానంగా అయ్యే వరదానిగా అయ్యే రోజు. ఈరోజు స్నేహము మరియు శక్తి కంబైన్డ్ వరదానం యొక్క రోజు. అతి స్నేహం అతి శక్తి. బాబా అంటున్నారు అతి స్నేహం అతి శక్తి. మళ్ళీ ప్రకాష్మణి దాదితో అంటున్నారంట. అనుభవం స్మృతి ఉంది కదా, మరి బాబా దాదీజీ చేతిలో చెయ్యి వేసి దృష్టి ఇస్తూ ఈ సేవా బాధ్యతని దాదీకి ఇస్తున్నప్పుడు మరి దాదీకి ఎలా అనుభవం అయ్యిందంట? కరెంటు ప్రవహిస్తున్నట్లు. అది వర్ణనాతీతం, అది మాటల్లో చెప్పలేనిది. ఒక రకమైన శక్తి ధారాపాతాల నాలోకి ప్రవేశించింది అని ప్రకాష్మణి దాదీజీ తన అనుభవం చెప్పుకుంటూ వచ్చారు. బ్రహ్మబాబా ఏమీ ఆ సమయంలో మాట్లాడలేదు కదా, బచ్చే నువ్వు ఈ యజ్ఞాన్ని ఎలా నడిపించు అలా చేయి ఏం చెప్పలేదు. కేవలం నయనాల యొక్క భాష ద్వారా, అంటే నిరాకారి, నిర్వికారి, నిరహంకారి, ఇవి ఆ రోజు సాయంత్రం మురళిలో చెప్పిన మహావాక్యాలు. బ్రహ్మబాబా మురళి నడిపించిన దాంట్లోని మహావాక్యాలు. కానీ ఇంకా చేతిలో చెయ్యి వేసి నయనాల యొక్క భాష ద్వారా బ్రహ్మబాబా యొక్క ఆఖరి సంకల్పం ఏమని చెప్పారు బాబా? పిల్లలు సదా బాబాకి సహయోగం అనే విధి ద్వారా వృద్ధి పొందుతూ ఉండండి. మనం ఈ జ్ఞాన మార్గంలో వృద్ధి పొందుతూ ఉండాలంటే బాబాకి సహయోగం. బాబాకి సహయోగం అంటే మనకి మనం సహయోగమే. బాబా ఏమి సత్యుగంలోకి రారు కదా. శివబాబా ఎవరి కోసం వచ్చారు? మన కోసం వచ్చారు. మనల్ని గుణమూర్తులుగా తయారు చేయడానికి వచ్చారు, మళ్ళీ దేవతలుగా తయారు చేయడానికి వచ్చారు. కాబట్టి బాబాకి సహాయం చేయడం చాలా సాకార మురళీల్లో బాబా చెప్తారు కదా, పవిత్రత సహాయం చేయండి పిల్లలు అంటారు బాబా. ఆ విధంగా దాదీతో అడుగుతున్నారట, అతిశక్తి అతి స్నేహం అనుభవం ఉంది కదా మీకు అని బాబా దాదీతో అడుగుతున్నారు. మంచిది, ఈరోజు గొప్పతనాన్ని తెలుసుకున్నారు కదా అని అడుగుతున్నారు బాబా. మనం 1969 నుండి, అంటే 1970 నుండి ఇప్పటి వరకు అవ్యక్త బాప్దాదా ప్రతి సంవత్సరం జనవరి 18న చెప్పిన అన్ని అవ్యక్తవాణీలను చూస్తున్నట్లయితే ఇంకా మనం ఇంత విన్నా, అంటే అర్థం చేసుకునే అనుభూతి చేసినా సరే ఈ రోజుని మనం ఇంకా ఇంకా అర్థం చేసుకోవాలేమో అనిపిస్తుంది అన్నమాట. అంత గొప్పతనం కలిగిన రోజు ఈరోజు జనవరి 18.
మంచిది. బాబా ఇప్పుడు యాద్ ప్యార్ చెప్తున్నారు. ఈ విధంగా సదా బాబా యొక్క వరదానాలతో వృద్ధి పొందే వారికి సదా ఒక్క శివబాబా తప్ప మరెవ్వరూ లేరు అనే స్మృతి స్వరూపులకు సదా బ్రహ్మబాబా సమానంగా ఫరిస్తాభవ అనే వరదానీలకు సమాన మరియు సమీప పిల్లలకు సమర్థ దినోత్సవం రోజున బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. మనం కూడా బాబాకి యాద్ ప్యార్ చేద్దాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. నమస్తే బాబా. ఓం శాంతి. కాబట్టి ఒకవేళ మీరు వినాలనుకుంటే మళ్ళీ మొదటి నుండి యూట్యూబ్లో ఈ మురళిని వినవచ్చు. కానీ వినే ముందు మీ స్థితిని పూర్తిగా ఉన్నత స్థితికి తీసుకువెళ్ళి అవ్యక్తవతనంలో ఎక్కడెక్కడ కూర్చున్నట్లు అనుకోకుండా, ఎందుకంటే బాబా ఈ మురళి అంతా కూడా అవ్యక్తవతనం యొక్క సమాచారాన్ని ఎక్కువ వినిపిస్తూ మురళిని నడిపించారు. అదేవిధంగా బ్రహ్మాబాబా యొక్క తన అంతిమ సంకల్పం దృష్టి ద్వారా మాట్లాడిన మాటల గురించి కూడా బాబా చెప్పారు. ఎందుకంటే స్నేహం యొక్క భాష ఏంటంటే నయనాల యొక్క భాష అంటారు కదా. సాకార మురళీల్లో కూడా బాబా చెప్తారు, దేవతలు చెప్పకుండానే అర్థం చేసుకునేవాళ్ళు అంటారు కదా. ఆ విధంగా మనం బాబా యొక్క నయనాల భాషకు బదులు కూడా మన యొక్క స్నేహభరిత సంపన్నమైన దృష్టి ద్వారా మనం కూడా ఆ విధంగా పురుషార్థం చేయడానికి ప్రయత్నించాలి. బాబా యొక్క అంతిమ సంకల్ప భాషకు బదులు ఇవ్వడం అంటే బాబాకు సహయోగిగా అవ్వటం, పవిత్రత సహయోగిగా అవ్వటం, స్థూలంగా సూక్ష్మంగా యజ్ఞ రక్షకులుగా అవ్వటం. ఈ యజ్ఞానికి మనమొక సైన్యం, శివశక్తి సైన్యంగా అవ్వటం. ఈ విధంగా అనుభూతి చేస్తూ ఈ జనవరి 18వ తేదీ యొక్క మహత్వాన్ని తెలుసుకుని ప్రతిరోజు కూడా ఈ జనవరి ప్రతిరోజును కూడా అవ్యక్త దివస్ రోజుగా అనుకుని
స్మృతి దివస్గా భావిస్తూ పురుషార్థం చేద్దాం. అచ్చా, ఓం శాంతి.
कहते हैं कि आज तुम अव्यक्त हो, लाडले बच्चों के दिल में व्यक्त हो, लाडले बच्चों के दिल में व्यक्त हो। प्यार फिर साकार संग तुम दे रहे, आसमां से हम शक्ति भर रहे।